Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వలన గడిచిన పగల తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృపా కాపుదల భద్రత ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, ఈ రోజంతా మీ రెక్కల చాటు మనల్ని భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు. ఈ రోజంతలో చేసిన మేలు బట్టి మీకు వందనాలు తండ్రి. ఎన్నో ఆపదలను కాపాడారు, కృప చూపించారు, సహాయాన్ని ఇచ్చారు, మీకు వందనాలు. అయ్యా, ఈ రోజంతట్లో నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి మిమ్మల్ని బాధపెట్టి గాయపరిచిన దయతో క్షమించండి. మా కోసం మీరు సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించినందుకే మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి, మీ కృపతో నింపండి, సహాయం దయచేయండి. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మీ సహాయాన్ని అనుగ్రహించండి నాయన. మీ యొక్క కృపతో నింపండి. ఏ విషయమై బిడ్డలు మీ పాదాల చెంత మొరపెడుతున్నారు నాయన, మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని ఇవ్వండి నాయన. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు ప్రార్థన వసతి కోరిన వాళ్ళందరూ మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళు ఉన్న ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, భయంకర పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులు తండ్రి, అనేక కుటుంబ సమస్యల నుంచి తండ్రి యా బిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేసుకుని విడుదల దయచేయండి. మీ ఆత్మతో నింపండి, మీ శక్తితో నింపండి నాయన. మీ సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ అయ్యా మరొకసారి ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి మీకు వందనాలు. ఈ రాత్రి కాలంలో మీరే కాచి కాపాడి భద్రపరచండి. సుఖమైన నిద్ర నుండి చురుకైన మెలకువ వచ్చి వేగం లేచి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువును, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు నామం పేరిట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు.
దేవ కావవే రాత్రి మాములన్, నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.